ఆగవుగా, చెప్పుకో, ఏంటో చెప్పు.
నేను ఇప్పుడు ఒక కథ చెప్తా.
చెప్పుకో.
ఢిల్లీ సుల్తాన్ ఒక ఐడియా వచ్చింది. ఉండే చిన్న రాజులందరినీ పిలిపించి కొన్ని ప్రశ్నలు అడుగుదామన్నారు. పిలిచిపించాడు, అడిగారు. ఫస్ట్ ప్రశ్న, ఒకటో ప్రశ్న, భూమి పొడవు ఎంత, వెడల్పు ఎంత? చిన్న రాజు అందరూ ఇది ఎలా సాధ్యమైంది అన్నారు. రెండో ప్రశ్న, నక్షత్రాలు ఎన్ని? చిన్నరాజు ఒకరి ముఖం ఒకరు చూసుకొని ఇది ఎలా సాధ్యమైంది అనుకుంటున్నారు. ఒక మాల్వా దేశం రాజు జయచంద్రుడు లేచి, మాకు టైం ఇవ్వండి, మేము పట్నంలో ఉండే చరిత్రలతో మేము తెలుసుకొని వస్తాము అన్నాడు అని వెళ్ళిపోయారు. పట్నంలో వెళ్ళి అడిగాడు జయచంద్రుడు, ఇలా ఇలా నేను మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతా, అవి సమాధానం చెప్పండి అన్నాడు జయచంద్రుడు. ఒకటో ప్రశ్న, భూమి పొడవెంత, వెడల్పు ఎంత? వాళ్ళు కూడా ఇలా ఇది ఎలా సాధ్యమైంది అన్నారు. రెండో ప్రశ్న, నక్షత్రాలు ఎన్ని? ఒక అబ్బాయి గోపాల్ తన పేరు, లేచి నేను చెప్పగలుగుతా, నన్ను ఢిల్లీ సుల్తాన్ దగ్గరికి పంపించండి, నేను చెప్పొస్తా సమాధానం అని చెప్పారు. రెండుసార్లు అడిగారు. ఇంకా ఒప్పుకోవటంతో గట్టిగా అరిచాడు జయచంద్రుడు, ఏమన్నా తప్పు అయితే శిక్ష విధిస్తారు, కఠినమైన శిక్ష విధిస్తారు అని చెప్పాడు. నన్ను ఢిల్లీ సుల్తాన్ దగ్గరికి పంపించండి, నేను చెప్తాను చూసుకుంటాను అన్నాడు. అన్నాక సరే నువ్వు ఇంతలాగా అడుగుతున్నావని నేను పంపిస్తాను అన్నాడు అని పంపించాడు. వెళ్ళంగానే నమస్కారం చేశాడు. నేను తన గురించి చెప్పుకున్నాడు. నేను మాల్వా దేశం నుంచి వచ్చాను, నా పేరు గోపాల్, తన గురించి చెప్పుకున్నాడు, నన్ను జయచంద్ర పంపించాడు అని. మీరు అడిగిన ప్రశ్నలకి నేను సమాధానం చెప్పగలను, కానీ నాకు ఒక సంవత్సరం టైం ఇవ్వండి, అన్ను నాకు డబ్బులు కూడా కావాలి అని అడిగితే సరే అని ఢిల్లీ సుల్తాన్ రాజు డబ్బులు ఇచ్చి ఒక సంవత్సరం టైం ఇస్తాడు. వాళ్ళ పట్నంకి వెళ్ళి వాళ్ళ పట్నంలో ఉన్న వాళ్ళందరికీ డబ్బులు పనిచేసి దారము ఎన్ని ఉండలు వస్తే అన్ని ఉండలు సంవత్సరంలో చేయమన్నాడు.
సంవత్సరం అయిపోవచ్చింది. ఎన్ని దారం ఉండలు చేశారో అవన్నీ ఒక ఒక బండిలోకి ఎక్కించి, 16 బండ్లు లోకి ఎక్కించి, 16 బండిలోకి ఎక్కించి ఆ ఉండలు తీసుకెళ్తున్నారు. ఒక 25 గొర్రెలు, ఆ 25 గొర్రెలు కూడా తీసుకెళ్తున్నారు. తీసుకెళ్ళాడు గోపాల్ ఢిల్లీ సుల్తాన్ రాజు దగ్గరికి తీసుకెళ్ళాడు. సంవత్సరం అయిపోయింది. లోపలికి వెళ్ళి బయటికి రండి, మీకున్న ఈ ప్రశ్నలు బయట అంటే లోపలికి తీసుకురావచ్చు కదా అంటే, మీరు బయటికి రండి అంటే బయటకు వచ్చారు. ఢిల్లీ సుల్తాన్ గారు చూసి ఇవేంటి ప్రశ్నలు అంటే, చెప్తాను ఆగండి అంటే, 8 దారపు ఉండలు లెక్కేసుకోండి తీసి, అది వెడల్పు. ఇంకా 8 దారం ఉండలు వెడల్పు చూసుకోండి, అది వెడల్పు.
అది పొడవు అయితే.
అది పొడవు. ఈ 25 గొర్రెలు జుట్టు ఒక్కొక్కటి తీసే అవన్నీ వస్తే, అది ఎన్ని వస్తే అన్ని నక్షత్రాలు అని చెప్పాడు. అప్పుడు ఢిల్లీ సుల్తాన్ నవ్వాడు. బాగానే ఆలోచించాడే అని నవ్వాడు. నువ్వు వెళ్ళని ఆ బహుమతులు తీసుకొని జయచంద్రుడి దగ్గరికి వెళ్తే జయచంద్రుడు శాంతి బాగా నవ్వాడు.
మెచ్చుకున్నాడు. వావ్! నాకు కూడా తెలియదు ఈ కథ. సూపర్ ఉంది. సుల్తాన్కి సమాధానం భలే చెప్పాడు కదా! కరెక్టే కదా! గొర్రెది ఒక్క గొర్రె బొచ్చు లెక్క పెట్టడానికే సరిపోదు, తెలియదు ఎంత అనేది, కౌంట్లెస్. అది మళ్ళీ లెక్క వేయాలంటే ఎలా కుదురుతుంది? అలాంటిది 25 గొర్రెలు. Wow, wow, super super Aditya, very good.